అనంతపురం జిల్లా గుంతకల్లులో సత్యా 48వ షోరూం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. A.G.M తులసీరామ్ ప్రాపర్టీ యజమాని చంద్రశేఖర్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి షోరూంను ప్రారంభించారు. వినియోగదారులకు సరసమైన ధరలకే అన్ని గృహోపకరణాలు అందుబాటులో ఉంచామని A.G.M తులసీరామ్ తెలిపారు. ఆయా సీజన్లను బట్టి ప్రతి కొనుగోలుపై 70% తగ్గింపు ఉంటుందన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా కొనుగోళ్లపై బహుమతులు అందించేలా ఏర్పాటు చేశామని తెలిపారు.
సత్య ఏజెన్సీ గురించి చెప్తే ఆల్మోస్ట్ ఆల్ పాన్ ఇండియాలో 300 పైగా షోరూమ్లు ఉన్నాయి. దాంట్లో మన గుంతకల్లో మంచి విషయం ఏమంటే 48వ బ్రాంచ్ మనం ఇక్కడ ఓపెన్ చేసాం. సో ఈ ఓపెన్ సందర్భంగా మనము కస్టమర్కి అనుకూలంగా finance system, credit card, debit card ఈ ఆఫర్తో జీరో డౌన్ పేమెంట్లో వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. మనకి ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్లు ఏమంటే ఏసీస్ ప్రతి 1.5 టన్ 5 స్టార్ కొంటే స్టార్ కొనుగోలుదారుకి మనము 24 ఇంచెస్ టీవీ ఇవ్వడం జరుగుతుంది.
2500 ఎక్స్ట్రా ఫైనాన్స్ తీసుకుంటే 2500 ఎక్స్ట్రా వస్తుంది.
1.5 టన్ 3 స్టార్ కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి ఒక టేబుల్ ఫ్యాన్ మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఎందుకంటే ఇప్పుడు కొత్తగా తీసుకుంటున్నాం కాబట్టి ఇంపార్టెంట్ ఎక్స్ట్రా వస్తుంది. అదే మీకు ఎగ్జిస్టింగ్ అంటే ఆల్రెడీ బజాజ్లో ఉన్నది
అదే కాకుండా మనకి fridges side by side CBU కావచ్చు, సింగిల్ డోర్ కావచ్చు, కూలర్స్ మన టేబుల్ ఫ్యాన్స్ ఏదైతే ఉందో హోమ్ నీడ్స్ ప్రతి ఒక్కటి మన సత్యాలో అవైలబుల్ ఉంటుంది.
లేదు, మీకు ఏమైనా కావాలనుకుంటే బజాజ్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, హెచ్డిబి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఏమైనా కంతులు
అది తక్కువ ప్రైస్లో మనకి మన గుంతకల్ ప్రజలకి నాణ్యమైన తక్కువ ధరలకే అందించబడుతుంది.
ఆయన వాళ్ళు చెప్తాను ఉంది.